ఈరోజు కాజీపేట టౌన్లో మున్సిపాలిటీ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చే- ఓపెన్ చే- ఓపెన్ చేయడం జరిగింది. కాజీపేట పట్టణ ప్రజలకు, అలాగే మున్సిపాలిటీ కమిషనర్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నటువంటి ఆ, ఎంప్లాయీ సిబ్బందికి అనుగుణంగా, కాజీపేట పట్టణంకు అనుగుణంగా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ, క్యాంటీన్ సిస్టాన్ని మహిళా సోదరి సోదరిమణులు, మహిళా గ్రూప్ సభ్యులందరూ అభివృద్ధి చెందాలి అనే రేవంత్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా చక్కటిది. ఇది ప్రజలకు ఉపయోగపడే క్యాంటీన్ కాబట్టి మన కాజీపేట పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మహిళా స్వయశక్తులు అభివృద్ధి చెందాలి, మహిళా అభివృద్ధి చెందితే ఇంటి ఇల్లాలందరూ అభివృద్ధి చెందుతారనే విధంగా ప్రజలలోకి తీసుకుపోతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన స్థానిక mla naini Rajender Reddy అన్న గారితో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాజీపేట పట్టణంలో జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండు డివిజన్ కార్పొరేటర్.